అమ్మా అట్టా కాదు, మీరు బయలుదేరారు కదా, ఏంటి అసలు ఏంటి చెప్పరేంటి మరి? చెప్పటానికి కదా పాంప్లెట్ తీసుకుని బయలుదేరారు మీరు. మీరు ఏం చేస్తున్నారేం కావాలి, మీరేం చేస్తున్నారో కావాలి.
మీకు అవసరం లేదు కదా అంకుల్.
ఆ? ఇప్పుడు మా
తీయడానికి రాలేదు మేము. అటు అయిపోయింది మాది, మేము మామూలుగా వెళ్తున్నాం, మీరు మాకు ఎదురొచ్చారు, వద్దన్నారు, వెళ్ళిపోతున్నాం. దాని ఏముంది? ఏ ఊరు వెళ్ళట్లేదు, మామూలుగా వచ్చాము. వెళ్ళిపోతున్నాం కదా, దానికి మళ్ళీ మీరు ఎందుకు అవన్నీ అడగ-
అసలు ఇక్కడ క్రైస్తవులు ఉంటే రావచ్చు, క్రైస్తవులు ఎవరు లేకుండా ఎంతమంది వచ్చి మీరు.
హిందూ అది క్రిస్టియన్ ఇలా కనిపిస్తుందా? గుమ్మడికాయ కట్టింది, తోరణం కట్టింది. నేను ఏమని అడిగావు? ఆగా కాదు నాన్న, చెప్తలే చెప్పు, ఏమని అడిగావు? ఆ, మీ ఏ కారణం మత మార్పిడికి వచ్చిర్రు? ఓకే, మంచిదే. మీ దేవుని ఏ, యేసు జిందాబాద్, ఓకే. మరి మా రాముని బొట్టు పెట్టుకో, మా అమ్మవారు బొట్టు పెట్టుకోండి. అన్ని దేవుళ్ళు సమానం కదా.
మనం రెడీగా ఉంటాం మనం.
మీ దేవుని మేము నమ్మాలి కదా. మీ ముత్తాత కాదు, మీ ముత్తాతలు ముత్తాత హిందువులకు పుట్టిన వాళ్లే. మీ ముత్తాతలు ముత్తాతలు అందరూ కూడా చేసిన వాళ్ళే. మీరు మా బొట్టు పెట్టుకోండి తల్లి, మా కూతుర్లతో సమానం మీరు. మీరు బొట్టు పెట్టుకోండి.
సరే సరే సరే.
ఆ, అది చేయరు, అది కాచేయలేనా ఆపే.
మత మార్పిడి అన్నోడిని లాగి పెట్టి తంతం, ఉగ్రవాద ఊపిరిని పిడికిలెత్తి కొడతం. నా దేశంలుండాలంటే పాడు వందే మాతరం, నా తల్లిని అవమానిస్తే.
నా గర్భసంచి లేదు, దేవుడు నాకు కొత్త గర్భసంచి పెట్టడం జరిగింది.
అదెలాగా? How it is possible?
ఒక మగబిడ్డ నా కడుపులో ఉన్నప్పుడు ఆ గర్భసంచితో పాటుగా పిల్లగాడు చచ్చిపోయింది కడుపులో, చనిపోతే వానితో పాటుగా గర్భసంచి కూడా తీసేసిరు.
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఒక శవానికి కొన్ని రోజులు నా కడుపులో అట్టనే పెట్టింది కాబట్టి అది చాలా మొత్తానికి ఆ గర్భసంచి అంత ముక్కలు ముక్కలు అయినందుకు డాక్టర్ అంతా తీసేయడం జరిగింది. దేవుడు నాకు కొత్త గర్భసంచి ఇవ్వటం జరిగింది.
దీనికి ఉన్న విశ్వాసం ఉందరా నా కొడక నీకు? రే, పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.